ఆస్తులు చెప్పం, సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో ప్రజల విముఖత, ఇతర సమాచారం ఇచ్చేందుకు కొందరి అనాసక్తి, పలు జిల్లాల్లో మందకొడిగా సాగుతున్న కుల servey. ఒక్కో ఫామ్ నింపేందుకు సిబ్బందికి గంట సమయం, రోజుకు సగటున ఆరు ఏడు ఇళ్లకు మాత్రమే సేకరణ. అయితే ఈ ఈ congress ప్రభుత్వం ఏదైతే మరి కులన కులగణన మీద servey చేపిస్తా ఉన్నదో, సమగ్ర కుటుంబ ఇంటింటి servey ఏదైతే ఉన్నదో దానికి ఎవరైతే వెళ్తా ఉన్నారో ఆ గణకులు కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళకు దాదాపు ఒక్క ఫామ్ నింపేందుకే గంట సమయం పడతా ఉన్నదట. రోజుకు వాళ్ళు ఆరు ఏడు ఆ ఇళ్ళకు పోయి ఆరు ఏడు ఫామ్లు నింపేందుకే వాళ్ళకి టైం సరిపోతలేదట. అంటే ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి దానిలో, డెబ్బై ఐదో ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. సో వాటన్నిటిని నింపాలంటే ఎంత టైం కావాలి? మళ్ళీ వాళ్ళు పోగానే అవన్నీ రెడీ పెట్టుకొని ఉంటారా? ఏదో ఇక బీరువాలో ఇంకెక్కడో ఉంటుంది, వాటన్నిటిని ఒక్కొక్కటి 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 తీసుకుంటా ఆ డీటెయిల్స్ అన్ని చెప్పే వరకు దాదాపు గంట సమయం పడుతుందట. కొంతమంది ఆ వివరాలు కూడా చెప్తలేరట. ఏ మేము చెప్పం, మా దగ్గర లేవు, మాకేం లేదని చెప్తా ఉన్నారట. కొన్ని ప్రశ్నలు కూడా అందులో తగ్గించాల్సిన అవసరం కనపడతా ఉన్నది. వాళ్ళు రింపే వాళ్ళకు టైం పడతా ఉన్నది, ప్రజలకు కూడా కొంచెం వెనుక ముందు అవుతున్నది. మరి మేము ఇవన్నీ చెప్తే మరి రేపటి నాడు మాకు ఏదైనా ఎఫెక్ట్ అవుతుందా అని చెప్పేసి. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో అన్ని వివరాలు వెల్లడించేందుకు కొందరు ఇష్టపడటం లేదు. ముఖ్యంగా ఆస్తుల విషయంలో గోప్యంగా వ్యవహరిస్తున్నారు. servey ప్రశ్నావళిలో డెబ్బై ఐదు ప్రశ్నలు ఉండగా కొన్నిటికి సమాధానం చెప్పేందుకు ఆసక్తి కనపరచడం లేదు. అదే సమయంలో సర్వేలో సర్వేపై ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు ఎన్యుమరేటర్లు సరైన సమాధానం చెప్పలేకపోతున్నారు. రాష్ట్రంలో శనివారం నుంచి సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కుల servey ప్రారంభమైన విషయం తెలిసిందే. సో ఈ రాజకీయ రాజకీయ ఆర్థిక, సామాజిక, విద్య, ఉపాధి వీటన్నిటి మీద servey చేస్తూ ఉన్నారు కదా. సో వీళ్ళు వెళ్ళేటప్పుడు ప్రజలు కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. మా రైతు భరోసా ఏమైంది, మా రుణమాఫీ ఏమైంది, ఇంకా రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి మహాలక్ష్మి స్కీమ్ ఏమైంది, కరెంటు బిల్లు మాకు మరి వస్తలేదు, అది రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తలేదు, ఐదు వందల రూపాయలకు మాకు గ్యాస్ వస్తలేదు. సో ఇట్లా కొంతమంది అడుగుతా ఉన్నారట. దానికి వాళ్ళు కూడా సమాధానం చెప్పలేకపోతా ఉన్నారట. వాళ్ళ దగ్గర సమాధానం ఏమి ఉన్నది, ప్రభుత్వం చెప్పాలి. సో పేనోళ్ళకైతే దాదాపు గంటల గంటల టైం పడుతుందట. సో ఈ ఆస్తి వివరాలు అన్ని గోప్యంగా ఉంచేందుకు చూస్తా ఉన్నారట. సో చూడాలా మరి దీని మీద servey ఎంతవరకు పూర్తి అవుతుంది, ఎంతవరకు ఇది ఈ తీసుకున్న servey అనేది ఆ పటిష్టాత్మకంగా పూర్తి చేస్తారనేది మనం చూడాల్సి ఉంది.